మిత్రులారా, ఇంతకుముందు నేను పార్ట్ 1 పార్ట్ 2 అభయహస్తం మేనిఫెస్టో, ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం అని చెప్పి మేనిఫెస్టో కమిటీ ముందు మాట చదివాను. అదేవిధంగా విషయ సూచికలో ఏముంది, సుపరిపాలన కావచ్చు, కాంగ్రెస్ 6 గ్యారెంటీల కార్డులు, వరంగల్ రైతు డిక్లరేషన్, హైదరాబాద్ యూత్ డిక్లరేషన్, ఇంతవరకు నేను చదివాను. ఓకేనా? ఇవన్నీ పార్ట్ 1 పార్ట్లో నేను 9 పేజీలు వర్ణించాను. ఇంకా 9 నుండి 41 పేజీల మధ్యలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలేంటి, చేస్తున్న మోసాలేంటి అనేది నేను మొత్తం వర్ణించబోతున్నాను. దయచేసి వినండి. మీరు అనుకోకండి దయచేసి, ఏమనంటే Suranna BRS party, Suranna BJP party, ఇట్లా వీళ్ళకి అమ్ముడు పోయిను అని ఎట్టి పరిస్థితులు మీరు అనుకోకండి. ఎందుకంటే అమ్ముడు పోయే స్వభావం నాది కాదు. కాబట్టి నేను ఉద్యమం చేస్తున్నా కాబట్టి నేను చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది, అందుకే చెప్తున్నా. ఎందుకంటే చాలా పార్టీలు అధికారంలో వస్తున్నాయి తెలంగాణ రాష్ట్రంలో, 70 సంవత్సరాలు అధికారంలో వస్తున్నాయి, కానీ పేద ప్రజల బతుకులు మారట్లే. కార్పొరేట్ విద్య అది అలాగే ఉంది, కార్పొరేట్ వైద్యం అలాగే ఉంది, ఉచిత స్కీములు అలా ఉన్నాయి, నెత్తి మీద భారం పడుతుంది. ఏంది ఇది, ఏం జరుగుతుంది అసలు? ప్రభుత్వానికి హామీల పేరుతో రావడం, మోసం చేయడం, అవినీతి చేయడం, నాయకులు డెవలప్ కావడం, వాళ్ళు వేరే పార్టీలో వెళ్ళడం, వీళ్ళు ఆ పార్టీలో వెళ్ళడం, జంప్ జీలాంటి రాజకీయాలు, గివే రాజకీయాలు. అందుకే కాంగ్రెస్ పార్టీ అయినా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా ఇవన్నీ దొందు దొందే. పార్టీలు మారుతున్నాయి కానీ ముఖాలు అవే. కొత్తగా యువతరం చట్టసభలో వెళ్ళట్లే, కొత్తగా యువతరం పార్లమెంట్లో ప్రశ్నించట్లేదు. ఈ యువతరం మొత్తం భజన చేస్తాను, ఇది నా బాధ. అందుకే ఏ పార్టీ అధికారంలో వచ్చినా నేను బరాబర్ ప్రశ్నిస్తాను. నేను చెప్తున్నా కదా, I'm not, నేను ప్రతిపక్షం కాదు, నేను అపోజిషన్ లీడర్ కాదు, గమనించండి. నేను ప్రజల పక్షం. ప్రతిపక్షం అంటే ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ ప్రతిపక్షం తెలంగాణ రాష్ట్రంలో. అంటే ప్రతిపక్షం అంటే ఏంటంటే ఎగ్జాక్ట్లీ బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీని తిట్టడం, ఇది ప్రతిపక్షం. కానీ ప్రజల పక్షం అంటే ఏంటంటే బీజేపీ వాడు ఏమంటాడు, బీఆర్ఎస్ వాడు ఏమంటాడు, కాంగ్రెస్ వాడు ఏమంటాడు, అసలు ప్రజలు ఏమనుకుంటాడు, ఇది ప్రజల పక్షం. Opposition leaders are belong to parties. ప్రస్తుతం మనం చూస్తుంది అపోజిషన్ లీడర్ అంటే పార్టీలకు సంబంధించిన వ్యక్తులు, కానీ ప్రజలకు సంబంధించిన లీడర్, ప్రశ్నించే లీడర్స్ ఎవరంటే నాయకుల మధ్య కాకుండా ప్రజల మధ్య ఉంటూ ఉన్నది ఉన్నట్టు చెప్పేవారు అపోజిషన్ లీడర్స్, ఒరిజినల్ లీడర్స్. ఇది నేను అపోజిషన్ లీడర్ అంటే నన్ను నమ్మకండి, I'm not opposition leader, నేను పబ్లిక్ లీడర్. నేను పబ్లిక్ అంటే ప్రశ్నించే గొంతుగా నేను పనిచేస్తాను. దయచేసి వినండి. ఒక్కొక్కసారి ఇప్పుడు నేను చదువుతా. చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో ఏం చెప్పారు, అది నెరవేరిందా లేదా అని చూద్దాం. అది ఎన్నో పేజీలు ఉంది. చేవెళ్ళ ఎస్సీ డిక్లరేషన్ 11 పేజీకి వెళ్దాం ఒకసారి మనం.
ఇదంతా చదివాం మనం, ఓకేనా? అయిపోయింది ఇది కూడా. హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ కూడా అయిపోయింది. Okay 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 yes. Abhayahastam manifesto, Chevella SC ST declaration, SC రిజర్వేషన్ల పెంపు, ఎస్సీ వర్గీకరణ జరిగిందా? జరగలే. జనాభా తమాషా ప్రకారం ఎస్సీల రిజర్వేషన్లు 18% పెంపు, ఎస్సీ రిజర్వేషన్లో ABCD వర్గీకరణ అమలుగా గట్టి చర్యలు, నో చర్యలు. నేను బాగా గమనించండి, నేనేం చెప్తున్నా అంటే వాళ్ళన్న మాటలేంటి. రేవంత్ రెడ్డి గారు ఈరోజు నిన్న ఒక మంచి మాట అన్నాడు. అది మంచి మాట, మరి ఆయనకు మెడ మీద కత్తి లాంటి మాట ఆయనకి తెలవాలి. ఏమన్నాడంటే అసలు ప్రభుత్వంపై విమర్శలు చేస్తే మేము సహించం, తప్పుడు సమాచారం ఎవరైతే ఇస్తున్నాడో ఆ యూట్యూబ్ ఛానల్పై కేసులు పంపిస్తాం, నోటీసులు పంపిస్తాం, కేసులు పెడతాం, జైల్లో పెడతాం అంటాడు. ఇక తప్పుడు సమాచారం కాదు, ఉన్నది ఉన్నట్టు నేను మాట్లాడతా అంటే మీరే చెప్పారు ఇది, ఓకేనా? ఇది మీరు చెప్పిన విషయమే. అంటే అభయహస్తం పేరుతో ఎన్నో గ్యారెంటీలు ఇచ్చింది, దాంట్లో నేను చదువుతున్నాను అంతే. రెండవది అంబేద్కర్ అభయహస్తం. ఈ పథకం కింద ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు రూపాయలు 12 లక్షల ఆర్థిక సహాయం అందజేత. వచ్చే 5 ఏళ్లలో ప్రతి బడ్జెట్లో సరిపడా నిధులు కేటాయించి పూర్తి స్థాయిలో పథకం అమలట. ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు 12 లక్షల ఆర్థిక సాయం అట. ఇది నమ్మేటట్లుందా? పోనీ ఒకరికంటే ఇచ్చిందా? ఈ పథకాల గురించి రాజకీయ నాయకులు ఎందుకు మాట్లాడలే నా ప్రశ్న. ఈ పథకాల గురించి రేవంత్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడలే? ఈ పథకాల గురించి కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడలే? ఈ పథకాల గురించి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే గారు ఎందుకు మాట్లాడలే? డీకే శివకుమార్ కర్ణాటక నుండి ఇక్కడికి ప్రచారం చేసింది. ఇప్పుడు ఏమైంది ఆ ప్రచారం? ఇప్పుడు ఏమైంది వాస్తవికత? ఎక్కడ లోపించింది నేను ప్రశ్నిస్తున్నా. 12 లక్షలు ప్రతి పేదవాడికి ఇవ్వాలి కదా, మరి ఎందుకు ఇవ్వట్లే? ఎందుకు ఈ ఉచిత హామీలు? ఎందుకు నెత్తి మీద భారం వేస్తాను? ఎందుకు డబ్బా కొట్టి రాజకీయాలు చేస్తాను? నాడు కేసీఆర్ గట్లనే చెప్పిండు, అది ఇస్తాం రైతు బంధు, దళిత బంధు. ఎవరికి ఇచ్చిండ్రు? దొరలకు దొంగలకేమో 100 ఎకరాలు ఉన్న రైతు బంధు ఇచ్చి వాళ్ళనే కుటుంబాన్ని, వాళ్ళ కుటుంబాలకు అండగా ఉండి దాంట్లోకెళ్ళి కమిషన్ దొబ్బుకు తినడం. ఆ దళిత బంధు దాంట్లోకెళ్ళి ఎంపీపీలు జెడ్పీటీసీలు మొత్తం దళిత బంధు విషయంలో కమిషన్ దొబ్బుకు తినడం, అది కార్యకర్తల బంధు లెక్క అయిపోయింది. అంటే కేసీఆర్ చేసినట్టే రేవంత్ రెడ్డి గారు అట్నే హామీలు ఇచ్చి కనుక మోసం చేస్తే మాత్రం కేసీఆర్కి పట్టిన గతే పడుతుంది. ఇది అంబేద్కర్ అభయహస్తం కిందట ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు 12 లక్షల ఆర్థిక సాయం అట, ఇంతవరకు అందజేయలే. ప్రత్యేక రిజర్వేషన్లు, ప్రభుత్వ ప్రొక్యూర్మెంట్ మరియు అన్ని కాంట్రాక్టులతో ఎస్సీలకు 18%, ఎస్టీలకు 12% రిజర్వేషన్, ప్రైవేటు విద్యా సంస్థలు ప్రభుత్వ ప్రోత్సాహకాలను పొందే ప్రైవేట్ కంపెనీలు రిజర్వేషన్ కల్పన. ఇది జరిగే పరిణామం. ముందు శ్రీ చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, ప్రైవేట్ విద్యా సంస్థలు ఫీజులు ఎట్లా దుబ్బుకు తింటున్నాయి, దాంట్లో ఫ్రీ ఇప్పియండి, ఏం అవసరం లేదు. ఈ ఏదైతే చెప్తాను ప్రైవేట్ విద్యా సంస్థలు ప్రభుత్వ పుస్తకాలు పొందే ప్రైవేట్ కంపెనీలు రిజర్వేషన్ కల్పన చెప్తాను కదా, ఈ ప్రైవేట్ విద్యా సంస్థలలో ఎస్సీలకు ఎస్టీలకు సంబంధించిన విద్యార్థులకు 18% మెంబర్షిప్ జాయిన్ చేయండి. ఎగ్జాంపుల్, ఒక నారాయణ కాలేజీలో, ఒక శ్రీ చైతన్య కాలేజీలో 500 మంది స్టూడెంట్స్ ఉంటే అందులోకి వెళ్ళి ఒక 100 మందిని ఫ్రీగా, అంటే బడుగు బలహీన వర్గాలకు చెందిన, ఓకేనా, చదువుకోవాలని ఆసక్తి ఉండి కానీ డబ్బు లేదు, అలాంటివన్నీ ఒక్క రూపాయి లేకుండా పూర్తి బాధ్యత ప్రభుత్వమే భరించేలా, లేకుంటే పూర్తి బాధ్యత నారాయణ శ్రీ చైతన్య ప్రైవేట్ కాలేజీలు భరించేలా కార్యాచరణ చేసి దాంట్లో దమ్ముడు సీట్లు ఇవ్వండి. ఇవ్వడం చేత కాదు, మళ్ళీ నో మేనిఫెస్టోలు ఇస్తారు. హాస్పిటల్లో విద్యార్థులు ప్రభుత్వ ప్రోత్సాహాలు పొందే ప్రైవేట్ కంపెనీలు రిజర్వేషన్ కల్పన. ఇదంతా ఉత్తుత్తి మాట కదా. ఇందిరమ్మ పక్కా ఇళ్ల పథకం, ఇల్లు లేని ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబానికి ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి రూపాయలు 5-6 లక్షలు అందజేత 5 ఏళ్లలో అర్హులైన ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబానికి ఈ పథకం వర్తింపు. ఇంతవరకు ఇందిరమ్మ ఇళ్ల గురించి ఏం మాట్లాడలే. అసైన్ భూముల పునరుద్ధరణ, సమాన హక్కులు. బీఆర్ఎస్ ప్రభుత్వం గుంజుకున్న ఎస్సీ ఎస్టీల అసైన్ భూములను తిరిగి ఆ సైనికులకే అన్ని హక్కులతో పునరుద్ధరణ. వాస్తవానికి పల్లె ప్రకృతి వనాలను పెట్టి రైతు వేదికలను పెట్టేసి బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే పాపం తినడానికి తినలేని నిరుపేద కుటుంబాలకున్న భూమిని లాక్కున్నారండి. అలాంటి వాళ్ళకి ఇవ్వండి, ముందు ఆ పని చేయండి, ఆ వేదికని కూల్చండి, ఆ పల్లె ప్రకృతి వనాన్ని నాశనం చేయండి. అది ఈ విషయాలు కూడా మాట్లాడలే. అసలు అభయ మీరు ఏం అవసరం లేదండి, ఈ పరిపాలన ఇదంతా ఏం అవసరం లేదు. మీరు 41 పేజీల్లో అభయహస్తం పేరుతో ఏమేం చెప్పారో step by step, step by step 6 నెలల్లో కనీసం ఈ పాటికి ఎన్నో అమలు చేయాలి. కానీ ఏదో ఉచిత ప్రయాణం అమలు చేసేసి ఇక మీరు డబ్బా కొట్టుకుంటారు. అది ఉచిత ప్రయాణం కాదు, మాకు అన్నీ కావాలి. అన్నీ అంటే ఏంటి? ఈ ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, ప్రైవేట్ విద్యా సంస్థలు, ప్రైవేట్ వైద్య సంస్థలలో రియాంబర్స్మెంట్ కావచ్చు, ఇలాంటి కొన్ని చేయండి, బాగుంటుంది. ప్రజా ప్రయోజనార్థం భూసేకరణ చట్టం 2013 ప్రకారం భూములను సేకరించినప్పుడు అసైన్ భూములకు పట్టా భూములతో సమానంగా పరిహారం అన్నమాట. ముందు పట్టాలు ఇవ్వండి, దమ్ముంటే పట్టాలు ఇవ్వాలి. పోడు పట్టాల పంపిణీ. శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ తెచ్చిన అటవీ హక్కుల చట్టాన్ని పటిష్టంగా అమలు చేసి అర్హులైన అందరికీ పోడు భూముల పట్టాలు పంపిణీ. ఒక్క పోడు భూమి పట్టాలు ఇంతకు ఇయ్యలే, అసలు ఆ విషయం గురించి మాట్లాడలే. సమ్మక్క సారక్క గిరిజన గ్రామీణాభివృద్ధి పథకం SSGGAP scheme. ఈ పథకం కింద ప్రతి గూడెం తాండా గ్రామ పంచాయతీలకు ఏటా 25 లక్షలు కేటాయింపట. ఈ పని చేయండి ముందు. ఎన్నో తాండాలు ఉన్నాయి మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో, ఎన్నో తాండాలు ఉన్నాయి. నిజామాబాద్లో తాండాలు ఉన్నాయి, ఖమ్మంలో తాండాలు ఉన్నాయి, మహబూబ్ నగర్లో తాండాలు ఉన్నాయి, నల్గొండలో ఉన్నాయి, జడ్చర్లలో ఉన్నాయి, మెదక్లో ఉన్నాయి, ఎన్నో తాండాలు ఉన్నాయి. ఈ తాండాల్లో బతుకులు మారట్లే. ఎందుకంటే గమనించిన ప్రజలారా, ఎన్నికల టైంలో మీ దగ్గర వచ్చేసి ఉచిత హామీలు ఇస్తారు తప్ప వాస్తవానికి మీ బ్రతుకుల్ని మారడానికి వాళ్ళు చిటికైన పని కాదు. కలెక్టర్లు వాళ్ళకే పత్తాసు, పోలీసులు వాళ్ళకే పత్తాసు, అందరు వాళ్ళకే పత్తాసు, అవినీతి మొత్తం అక్కడనే జరుగుతాయి. ఇంకెక్కడ తాండాల బతుకులు మారుతాయి? రేవంత్ రెడ్డి గారు దయచేసి మీరు ఏమై చెప్పారో 25 ఏటా 25 లక్షలు కేటాయించండి. మీరు చెప్పింది చెప్పినట్టు అభయాస్తంలో చెప్పింది చెప్పినట్టు చేస్తే కనుక గన్ షాట్గా ఇక మీ ప్రభుత్వాన్ని కూలగొట్టరు. లేదనుకో డమాల్ అయిపోయింది. ఎస్సీ కార్పొరేషన్ ఏర్పాటు. మాదిగ, మాల మరియు ఇతర ఎస్సీ ఉపకులాలకు కొత్తగా 3 ఎస్సీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ప్రతి ఏడాది ఒక్కో కార్పొరేషన్కు రూపాయలు 750 కోట్లు మంజూరట. ఇప్పుడు మాల మాదిగలకు సంబంధించింది ఇక ఏమున్నా మరి నిజం కేటాయించడం లేదు, మీకే తెలవాలి, చేయలే. ఎస్టీ కార్పొరేషన్ ఏర్పాట్లట. తుకారం ఆదివాసీ కార్పొరేషన్, సంత్ సేవలను లంబాడ కార్పొరేషన్ మరియు ఎరుకుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి ఏడాది ఒక్కో కార్పొరేషన్కు రూపాయలు 500 కోట్ల నిధులు మంజూరట. వామ్మో, ఇవన్నీ జరిగే పని. కొత్త ఐటీడీఏలు, 9 సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు. మైదాన ప్రాంత ఎస్టీల కోసం నల్గొండ, మహబూబాబాద్, ఖమ్మం, నిజామాబాద్, మహబూబ్ నగర్లోని 5 కొత్త ఐటీడీఏలను ఏర్పాటు చేసి ఐటీడీఏ కేంద్రాల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్థాపనట. ఇది చేసిందా చెప్పండి? <laughs> చెయ్యలే. సూపర్ స్పెషాలిటీ అంటే ఎక్కడెక్కడ? మహబూబ్ నగర్ అట, నిజామాబాద్, ఖమ్మం, మహబూబాబాద్, నల్గొండ అట. ఈ 5 జిల్లాలను కలుపుకొని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తారట. ఎక్కడ నిర్మించింది మరి? కానీ శంకుస్థాపన చేసిందా? చెయ్యలే. అన్ని ఉత్తుత్త హామీలే. విద్యా జ్యోతుల పథకం. ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 10వ తరగతి పాస్ అయితే రూపాయలు 10,000, ఇంటర్ పాస్ అయితే 15,000, గ్రాడ్యుయేట్ పూర్తి చేసి 25,000, పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేస్తే 1,00,000. వామ్మో వామ్మో. ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 10వ తరగతి పాస్ అయితే 10,000 అట. ఇక వాడి జాబ్ అవసరం లేదు. ఆ కేసీఆర్ నిరుద్యోగ భృతిని ఎట్లా మోసం చేసి గిది అంతే. 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు, వాళ్ళందరికీ 10,000 ఆట. ఇంకా ఇంటర్ పాస్ అయితే 15,000 ఆట. గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే 25,000, పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేస్తే 1,00,000 అందజేత. ప్రభుత్వానికి నిజంగా ప్రభుత్వాన్ని పరిపాలించే నాయకులకు కొంచెం సిగ్గుచరం లేదు. ఎందుకంటే ఈ 10,000, 15,000, 25,000 ఇవి కాదు, అసలు ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చే చట్టం తీసుకురండి, ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వండి, సరిపోతుంది. ఏం అవసరం లేదు, ఏ పథకం అవసరం లేదు. ఇంటికి ఒక ఉద్యోగం ఉంటే దళిత బంధు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇంటికి ఒక ఉద్యోగం ఉంటే కళ్యాణలక్ష్మి అవసరం లేదు, ఇంటికి ఒక ఉద్యోగం ఉంటే రైతు బంధు అవసరం లేదు, ఇంటికి ఒక ఉద్యోగం ఉంటే ఏ పథకం అవసరం లేదండి. వాడి ఉద్యోగంతో వాడు బ్రతుకుతాడు, కరెక్ట్ జీతం వస్తే వాడే మంచిగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చూపించుకుంటాడు, సరిపోతుంది. ఇదన్నీ కాకుండా ఉచిత పథకాలు ఇచ్చేసి నెత్తి మీద టోపీ పెడతాను ప్రజలారా, బాగా గమనించండి. ఎంఫిల్ పిహెచ్డి పూర్తి చేసిన ఎస్సీ ఎస్టీ యువతకు 5 లక్షలు అందజేస్తాడు. రెసిడెన్షియల్ స్కూళ్ళు, హాస్టల్ మరియు విదేశాల విద్య. ప్రతి మండలంలో గురుకులం ఉండేలా ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ స్కూళ్ళ ఏర్పాటు, ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తిరిగి ప్రవేశపెట్టడంతో పాటు గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివే ఎస్సీ ఎస్టీల విద్యార్థులందరికీ హాస్టల్ సదుపాయం కల్పన, విదేశాలను యూనివర్సిటీలో ప్రవేశం పొందిన ప్రతి ఎస్సీ ఎస్టీ విద్యార్థికి ఆర్థిక సహాయం అందజేశా అని ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇది మొత్తానికి ఎక్కడ డిక్లరేషన్ అంటే ఇది ఏ డిక్లరేషన్ ఫ్రెండ్స్? నేను చదివి ఇంతకుముందు చేవెళ్ళ SC ST declaration ఇది. అర్థమవుతుందా? ఒక్కసారి మనం ఇంకో డిక్లరేషన్ చూద్దాం, అది కూడా బాగుంటుంది. అది ఏంటంటే ఇది మైనారిటీ డిక్లరేషన్ అట. ఆర్థిక ప్రగతి సాధికారత, ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లోపు కులగణన, ప్రభుత్వ ఉద్యోగాల్లో, విద్యా సంస్థలు, సంక్షేమ పథకాల్లో మైనారిటీలతో సహా అన్ని వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లు. మీరు గమనించాలి, కాంగ్రేస్ పార్టీ ఎట్లా మోసం చేసిందంటే ప్రభుత్వం ఏర్పడ్డ 6 రోజులకే అని చెప్పింది. ప్రభుత్వం ఏర్పడిన నెక్స్ట్ డేనే రుణమాఫీ, ఏర్పడ్డ 6 నెలలకే చేస్తాం, ఏర్పడితే అయిపోయింది, మీ బతుకులు మారిపోతాయి, ఏ వెంటనే కొత్త రేషన్ కార్డులు ఇచ్చి పడేస్తాం, అయిపోయింది మొత్తం. అంటే అరే నీ జీవితం, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చి 10 సంవత్సరాలు ఏం బీకలేకపోయింది, నాకు అక్కడ బీజేపీ కేంద్రం నుండి ఏం చేయలేకపోతుంది, రాష్ట్రంలో ఇప్పటికీ 7 లక్షల అప్పు ఉంది, రేవంత్ రెడ్డి చేస్తాడు అని నమ్మే పిచ్చి ప్రజలు ఓటేసి గెలిపిస్తే ఏమైంది? ఇదే ప్రజలారా, ఉచిత పథకాలకు అమ్ముడు పోయి ఓటేస్తే ఏం రాదు, ఏం ప్రయోజనం లేదు, నమ్మండి దయచేసి. ఎవ్వరు వీళ్ళు కాదు, వీళ్ళకి తోపులు వస్తారు. మళ్ళీ బీజేపీలో వచ్చి ఇంకా ఉచిత పథకాలు ఇస్తారు, బీఆర్ఎస్ మళ్ళీ ఉచిత పథకాలు ఇస్తుంది, కాంగ్రెస్ మళ్ళీ ఇస్తుంది. ఎవరి బతుకులు మారుతున్నాయి ఉచిత పథకాల వల్ల? నిజం చెప్పండి, 70 సంవత్సరాలుగా దేశంలో ఉచిత పథకాలు కొనసాగుతున్నాయి. ఆ ఉచిత పథకాల వల్ల జీవితాలు మార్పు చెందుతాయి కాక దేశం ఎప్పుడూ అభివృద్ధి చెందిన దేశం ఉంటుంది. ప్రతి పేదవాడు ధైర్యంగా నిద్రపోయేవాడు. బాగా లాజిక్ ఆలోచించండి. దేశంలో ఉచిత పథకాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కానీ ఉచిత పథకాల వల్ల భవిష్యత్తు కనుమరుగవుతుంది, భవిష్యత్తు బానిసత్వంలో వెళ్తుంది తప్ప భవిష్యత్తు బాగుపడది. ఈ నగర సత్యం తెలుసుకోండి ఫ్రెండ్స్. ఉచిత పథకాలు మొత్తం బ్యాన్ చేయండి. తీసుకున్నంతసేపు బాగుంటాయి, గోకుడు పెడితే మస్తు అనిపిస్తుంది, గోకినాక తెలుస్తుంది అయ్యో పెద్ద దురదైందని. ఈ ఉచిత పథకాలు కూడా అంతే, హాయ్ సమ్మగుంది అనిపిస్తుంది ఉచిత పథకాలు అనుభవిస్తున్నంతసేపు అబ్బాబాబాబా నా పిల్లోనికి ఫీజు, కళ్యాణ లక్ష్మి వస్తుంది, రైతు బంధు వస్తుంది, దళిత బంధు వస్తుంది, నాకు స్కూల్ ఫ్రీ వస్తానయ్యా, విద్య మంచిగా ఉంది, వైద్యం మంచిగా ఫ్రీ ఉంది రా భయ్, అసలు ఏం టెన్షన్ లేదు రా అని గోకితే అబ్బా బాబా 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 అంటావు. తర్వాత బిస్కెట్. మైనారిటీ బడ్జెట్లో రూపాయలు 4,000 కోట్లు పెంపు, బడ్జెట్ నిధులు వినియోగాన్ని నిర్ధారించడానికి ప్రత్యేకంగా మైనారిటీలకు సబ్ప్లాన్ తీసుకొస్తాం. నిరుద్యోగ మైనారిటీ యువతకు, మహిళలకు సబ్సిడీ రుణాలను అందించేందుకు రూపాయలు 1000 కోట్లు కేటాయింపు. ఎక్కడ జరగలే అంత డమాల్ మాటలు. విద్యా ఉపాధి అబ్దుల్ కలాం తఫా ఏ తాలీం పథకం ద్వారా PhD MPhil పూర్తి చేసిన ముస్లిం, క్రిస్టియన్, సిక్కు ఇతర మైనార్టీ యువతలకు 5 లక్షల ఆర్థిక సాయం. పీజీ రూపాయలు 1,00,000, గ్రాడ్యుయేట్స్కి 20,000, ఇంటర్కు 15,000, 10వ తరగతి ఉత్తీర్ణత విద్యార్థులకు 10,000 అట. Telangana Sikh minority finance corporation ఏర్పాటు, Waqf board minority Christian corporation, house Urdu academy మొదలైన మైనార్టీల సంస్థలు ఖాళీల భర్తీ. ఉర్దూ మీడియం ఉపాధ్యాయుల నియామకానికి ప్రత్యేక DSC, హక్కులు సంస్కృతి పరిరక్షణ, ఇమాన్లు, మోజిన్లు, ఖాదిములు, పాస్టర్లు, గ్రంథులతో పాటు మత బోధకులు అందరికీ నెలవారీ గౌరవ వేతనం 10,000 నుండి 12,000. ఇది జగన్ పథకం అనుకో. ఇక ఇంకా జగన్ అవుతారు అదే 10,000 నుంచి 12,000. తెలంగాణ రాష్ట్ర మైనార్టీల కమిషన్ చట్టం 1998 సవరణ, మైనార్టీల సంక్షేమం, వివక్ష విధానాలపై తగిన మార్పులు చేసేందుకు ఏటా అసెంబ్లీలో వార్షిక నివేదిక. వక్ఫ్ బోర్డు భూముల ఆస్తుల రికార్డులను డిజిటలైజేషన్, ఆక్రమణకు గురైన వక్ఫ్ బోర్డు ఆస్తుల స్వాధీనం, తిరిగి వక్ఫ్ బోర్డు కింద నమోదు, పలు సెక్షన్లు, పథకాలు, కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆర్థికంగా బలోపేతం చేస్తాం. ముస్లిం క్రిస్టియన్ శ్మశాన వాటికను రక్షణ భూములను కేటాయింపట, మౌలిక సదుపాయాలు రక్షణ. బాగా గమనించండి, ఇవన్నీ ఏం చేయలే, జస్ట్ ఉన్నాయి. మరి ఏతో భవిష్యత్తు చేయదు. మరి ఇవన్నీ మోసాలని నేను ఫీల్ అవుతాను. మౌలిక సదుపాయాలు సంక్షేమం, ఇల్లు లేని ముస్లిం క్రిస్టియన్ సిక్కు కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఇంటి స్థలం రూపాయలు 5 లక్షలు. ముస్లిం క్రైస్తవులు సిక్కులలో వధువులకు ఆర్థిక సాయం 1,60,000 అట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి మిత్రుల, 1,60,000 ఇస్తారట ముస్లిం క్రైస్తవులు సిక్కులలో వధువులకట. అభివృద్ధికి ప్రోత్సాహం, సెట్విన్ పునరుద్ధరణ, నైపుణ్యాభివృద్ధి శిక్షణ, ఓల్డ్ సిటీలో మౌలిక సదుపాయాల అభివృద్ధికి Quli Qutb Shah urban development authority QQSUD అని ఇక్కడ కూడా వచ్చింది. ఇది మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ SC ST declaration ఒకటి, మైనారిటీ డిక్లరేషన్ ఒకటి. మరి ఇంతవరకు నేను చెప్పింది దీన్నే ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ ఏమని అధికారంలో వచ్చింది, దీనికి సంబంధించి ఏమైనా కార్యాచరణ చేస్తుందా? నేను చెప్పింది దయచేసి మీరు నిజము కాదు ఒక్కసారి మైండ్తో ఆలోచించండి. ఇక పార్టీ కండవా వేసుకున్న వాళ్ళు భజనతో ఆలోచిస్తారు, కానీ లేని వాళ్ళు మైండ్తో ఆలోచించండి. నిజమా కాదా? సూరన్న చెప్పింది నిజమా కాదా? నా గొంతు కాదు ఇక్కడ చెప్తుంది, వాళ్ళు ఇచ్చిన హామీలని అది నెరవేర్చబడ్డాయా లేదని నేను మీ ముందు ప్రవేశపెడుతున్నా. నాకు తెలిసి ముమ్మారికి 10% నెరవేర్చబడలేదు. లెట్స్ చూద్దాం, నెరవేర్చబడితే వాళ్ళకు పాలాభిషేకం ఇద్దాం, లేకపోతే వాళ్ళని బరాబర్ ప్రశ్నిద్దాం, గద్దె దించుదాం. ఫ్రెండ్స్ చూస్తుండండి. నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ అభయహస్తం పేరుతో ఇచ్చిన పార్ట్ 4 ఏంటో నేను త్వరలో చెప్పబోతున్నా, వినండి.